ఈ సృష్టిలో ఎవరూ జ్ఞాని కాదు, అజ్ఞాని అంతకంటే కాదు. భగవంతుడు ఎవరిని ఎలా ఉంచాలని భావిస్తాడో అలా అయిపోతారు, అంతే. మొదట 0 పెట్టు, తర్వాత దాని ప్రక్కన 1 పెట్టు. 0కి మొదట 1 పెడితేనే విలువ ఉంది. 1 పెట్టకపోతే 0కి విలువ లేదు. ప్రపంచంలోని అన్ని వస్తువులు సున్నాలు లాంటివి. సత్యమనే ఒకదానిని తెలుసుకోకుండా ఉంటే వాటికి ఏమాత్రం విలువ లేదు. మనం పరిపూర్ణ సత్యాన్ని జ్ఞప్తిలో ఉంచుకున్నప్పుడు జీవితం జీవించతగినదిగా అవుతుంది, లేకపోతే అది భారమవుతుంది. చూచే తాను లేక ఏ వస్తువుకి ఉనికి లేదు. అటువంటి ఉనికి యొక్క నిజ స్వభావాన్ని ఉన్నటువంటి నేను ఎవరు అని తనలో పరిశీలించే లోదృష్టి ఒక్కటే జీవులకి మోక్షాన్నిస్తుంది. మతాల బోధనలలోని ప్రధానమైన సత్యం ఇదే అని గ్రహించు. భగవాన్ శ్రీ రమణ మహర్షి. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.